పిలిపించినందుకు రీజన్ ఏంటంటే ఐ కమ్ స్ట్రైట్ టు ద పాయింట్ అల్లు అర్జున్ గారు మన రాష్ట్రానికి నాట్ ఓన్లీ ఫర్ తెలంగాణ హీ మై బీ అన్ ఆర్టిస్ట్ ఫ్రమ్ ది తెలుగు ఇండస్ట్రీ బట్ ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియాకి హీస్ హీస్ వన్ ఆఫ్ ది ఐకానిక్ స్టార్స్ హీస్ డెఫినెట్లీ అన్ ఐకన్ హీ హస్ మేడ్ హిస్ ఇంప్రింట్ త్రూ హిస్ హార్డ్ వర్క్ అండ్ డెడికేషన్ ఆయన్ని వినిపిస్తుందా కొంచెం రివర్ తక్కు చేయండి అలాంటి ఒక నేషనల్ ప్రైడ్ అని చెప్పాలి అలాంటి ఒక నేషనల్ ప్రైడ్ మన రాష్ట్రానికి ఒక అభిమానం ఆయన అంటే అలాంటి ఒక ఆర్టిస్ట్ ని ఇలా ఏదో దొంగతనం చేసినట్టుగా లేకపోతే ఏదో పెద్ద క్రైమ్ చేసినట్టుగా ఆఫ్టర్ ఆల్ ఎక్కడో వెతికి వెతికి ఒక ఆయన ఒకరిని పట్టుకోవడం ఆ రీతిలో ఒకరిని గోయింగ్ డైరెక్ట్లీ టు హిస్ బెడ్రూమ్ అండ్ అరెస్టింగ్ హిమ్ ఇన్ సచ్ వే ఈస్ డెఫినెట్లీ కెన్ నాట్ బి అడ్మిటెడ్ ఇది న్యాయం కాదు అండ్ ఐ ఫీల్ ద రీజన్ వై హల్డ్ ద ప్రెస్ ఐ ఫీల్ డెఫినెట్లీ దర్ ఎస్ అ వెరీ స్ట్రాంగ్ కాన్స్పిరసీ అంటే తెలుగులో చెప్పాలంటే గూఢ కరెక్టేనా కరెక్ట్ ఆ పదం ూఢాల్ కుట్ర కుట్ర అంటారు లేకపోతే అదర్ వర్డ్ కదా ఎక్సాక్ట్ ఇంగ్లీష్ వర్డ్ ఇస్ కాన్స్పిరసీ తమిళలో చాలను సది విచ్స్ డెఫినెట్లీ బీంగ్ ప్లాన్ బిఫోర్ టు బ్రింగ్ సచ్డ్ నేమ్ ఫర్ మిస్టర్ అల్లు అర్జున్ సార్ దిస్ ఇస్ వాట్ ఐ వాంటోర్త్ హియర్ బికాస్ ఫస్ట్ థింగ్ ఐ వడ్ లైక్ టు మెషన్ ఇస్ ఏ సెక్షన్ లో ఆయన అరెస్ట్ చేసారు చేశారు సెక్షన్ వన్ జీరో ఫైవ్ ఆఫ్ భారతీయ న్యాయ సంహిత సెక్షన్ వన్ జీరో ఫైవ్ ీడ్ అవుట్ దిస్ సెక్షన్ వన్ జీరో ఫైవ్ యాక్చువల్లీ స్టేట్స్ ఏం చెప్తుంది సెక్షన్ అంటే కల్పబల్ హోమిసైడ్ నాట్ అమౌంటింగ్ టు మర్డర్ ఇఫ్ ఆక్ట్ బై విచ్ ద డెత్ ఇస్ కాస్ట్ ఇస్ డన్ విత్ ఇంటెన్షన్ ఆఫ్ కాజింగ్ డెత్ ఈ సెక్షన్ ఎట్లా అప్లికల్ అవుతుందండి సెక్షన్ వన్ జీరో ఫైవ్ కెనాట్ బి అప్ బికాస్ హీ డెఫినెట్లీ డినాట్ హ్యావ్ ఎనీ ఇంటెన్షన్ ఒకరిని మోసం చేయాలి లేకపోతే ఒక కాస్ట్ అండ్ డెత్ ఇంటెన్షనలీ అనేది ఇట్ కెనాట్ బిక్సెప్టెడ్ సో సెక్షన్ వన్ జీరో ఆఫ్ బిఎన్ఎస్ కెన్ బి కెనాట్ బి అప్లైడ్ ఆన్ దిస్ చార్జ్ తర్వాత సెక్షన్ వన్ హండ్రెడ్ ఎయిటీన్ వన్ కదండి విని ఉంటారు సెక్షన్ పర్సన్ వాలంటరీ కాసెస్ హర్ట్ టూల్స్ ఆర్ మెథడ్స్ ఇక్కడ ఇక్కడ ఏం తప్పు చేశారు అర్జున్ గారు అనేది ఇస్ మై ఫస్ట్ క్వశ్చన్ అండ్ వాలంటరీ కాసింగ్ హర్ట్ ఎవరైనా వెళ్ళి కొట్టారా లేకపోతే కొట్టడానికి ప్రయత్నం చేశారా లేకపోతే దానికోసం ఏదైనా అజెండా చేశారా అండ్ యూజింగ్ డేంజరస్ టూల్స్ ఆర్ మెథడ్స్ వాట్ వాస్ డేంజరస్ టూల్ దట్ ఈస్ బీంగ్ యూస్డ్ ఒక ఆవిడ అక్కడ చనిపోవడం అనేది ఇట్ ఇస్ హండ్రెడ్ పర్సెంట్ అండ్ యాక్సిడెంట్ ఇలా చాలా చోట్ల జరిగింది దిస్ ఇస్ నాట్ ద ఫస్ట్ అండ్ ఎవరిథింగ్ హ్యాపనింగ్ ఇన్ హిస్టరీ ఎక్కువ జనాలు ఉండే ఒక చోట ఒక ఒక గుడి గుడిలో ఒక కుంభమేళా కానీ ఏదో ఒక ఇంపార్టెంట్ జాతర గాని జరిగేటప్పుడు కూడా ఇలాంటి విషయాలు సంభవిస్తున్నాయి అది మన అందరికీ తెలుసు అలా ఉండేటప్పుడు సెక్షన్ వన్ జీరో ఫైవ్ సెక్షన్ వన్ ఎయిటీన్ వన్ ఆఫ్ భారతీయ న్యాయ సంహిత ఈ విషయంలో ఎలా అప్లికేబుల్ అండి ఒకవేళ ఇఫ్ ఇట్ హ్యాస్ టు బి ట్రీటెడ్ అంటే దెన్ వై ఇస్ దిస్ కేస్ దెన్ వై ఇస్ దిస్ ఎఫ్ఐఆర్ బింగ్ ఫైల్డ్ మై క్వశ్చన్ ఆర్ మై ఒపీనియన్ ఆన్ దిస్ ఇస్ దిస్ ఇస్ సమ్థింగ్ ప్రీ అల్లు అర్జున్ గారు టార్గెటెడ్ ఐ హాలిట్ ఇన్జస్టిస్ పొలిటల్ ఇన్జస్టిస్ హీ హాల ప్రే ఫార్కల్ ఇన్జస్టిస్ హౌ కెన్ ద స్టేట్ గవర్నమెంట్ పెద్ద క్రైమ్ చేసినట్టుగా ఆయన బెడ్రూమ్ కెళ్లి ఒక క్రిమినల్ పర్సన్ లాగా ఆయన అరెస్ట్ చేయడానికి ఏ అవసరం ఇక్కడ హీఈ్ నాట్ అర్స్ హుచ్ ట్రైన్ దొసైటీ ఎనీ బీ కెన్ స్పాట్ అల్లు అర్జున్ గారు హి డస్ నాట్ హెవ్ టు డిస్గైస్ హిమ్సెఫ్ అండ్ గో ఎనివే సో అలా ఉన్నప్పుడు దిస్ ఇస్ డెఫినెట్లీ అ కాన్స్పిరసీ ఇస్ బీంగ్ ఇన్వాల్వ్డ్ ఓకే మీరు అడగొచ్చు ఇది మీరు ఎందుకు వచ్చి అడుగుతున్నారు మీరు సింగర్ కదా మీరు ఎందుకు వచ్చి అడుగుతున్నారు సరే ఇది రేపు నాకు కూడా జరగొచ్చు